హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటా అనుకుంటున్నారా? ఏమీ లేదండి, అదే వీడియోని మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి రోజున గోరింటాకు పెట్టుకున్న వీడియో లాస్ట్ ఎపిసోడ్ అనమాట. అంతా అయిపోయిన తర్వాత గోరింటాకుని ఈ విధంగా అందరూ కూడా పెట్టేసుకుంటున్నారు. ఒకళ్ళ చేతికి ఒకళ్ళకు, ఇతరులకు పెడితే పుణ్యం అని చెప్పేసి, పెద్దవాళ్ళకు పెడితే శుభకరంగా ఉంటుందని చెప్పేసి పెట్టి అందరూ కూడా తమ చేతులకి గోరింటాకుని పెట్టుకుంటున్నారనమాట. ఈ విధంగా అయితే ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి గోరింటాకు ప్రత్యేకత అయితే ముగిసిపోయింది. సో ఇక ఆ తర్వాత ఏం చేశారు, ఎలా చేశారు అనేది నేను మీకు చెప్తాను. ఇంకా ఆ తర్వాత చిన్నగా దేవుడి పాటలతో అంత్యాక్షరి ఆడారనమాట. అంత్యాక్షరి అయిపోయిన తర్వాత అందరూ కలిసి డ్యాన్స్ చేశారు. చాలా గ్యాప్ వచ్చింది కదా అని చెప్పేసి ఈ వీడియోని చూడకోకుండా లైక్ చేయకోకుండా మాత్రం ఉండకండి, చూడండి. ఫైనల్ వీడియో తెలుసుకో ఫైనల్ వీడియో చూసినట్లయితే మీకు ఇంకా అర్థమైపోయింది ఎలా సెలబ్రేట్ చేశారు ఏంటి అనే విషయాలు. ఈ వీడియో కనుక నచ్చితే కనుక ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఈ విధంగా అయితే గోరింటాకుని పెట్టేసుకుంటున్నారు మహిళలందరూ కూడా. లక్ష్మీప్రదమైనటువంటి ఈ గోరింటాకు సంబరాలని వచ్చేసి మఠంపల్లి వేణుగోపాల స్వామి ఆలయంలో ఈ విధంగా ఘనంగా నిర్వహించడం జరిగిందనమాట. చక్కగా ఒకరికొకరు అందంగా గోరింటాకుని చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ తొలి ఏకాదశి ఆషాఢ మాసం రోజున గోరింటాకు ప్రత్యేక సంబరాలు ప్రోగ్రాంలో పాల్గొని తమ చేతులకు అందంగా పండాలి, ఎర్రగా పండాలి అని చెప్పేసి ఆ దేవుణ్ణి వేడుకుంటూ అందరూ గోరింటాకు పెట్టుకున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీరు కూడా ఈ విధంగా సెలబ్రేట్ చేసుకొని ఉంటే మాత్రం కామెంట్ చేయండి. అలానే నా వీడియో ఎక్కడి వరకు వెళ్ళిందో తెలుసుకోవాలి అనుకుంటున్నాను. మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి. ఇక ఆ తర్వాత అంత్యాక్షరి, డ్యాన్స్ ఇదంతా జరిగింది. మీరు చూడండి, చూసి ఆనందించండి. బాయ్.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
మల్లెలు మాలలు పెట్టి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
అల్లరి చేయగమాని నువ్వారగించగారారా.
అల్లరి చేయగమాని నువ్వారగించగారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
సో బాయ్ ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే గో గోరింటాకు సెలబ్రేషన్స్ అయితే ముగిసిపోయాయి. బాయ్. నెక్స్ట్ ఇయర్ ఆషాడ మాసం మళ్ళీ తొలి ఏకాదశి గోరింటాకు సంబరాల్లో కలుసుకుంటాను.